హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాను. డిశ్చార్జ్ ఈరోజు అవుతున్నా చేస్తున్నారు. ఈరోజే ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చాలా హెల్త్ బాగాలేదు, వామిటింగ్, బేదులు అన్నీ మొత్తం చాలా. అసలు మనిషిని అయితే దాదాపు 4 కేజీలు తగ్గిపోయాను. చాలా ఆరోగ్యం బాగాలేదు నాకు. అందుకే దీనివల్ల నేను వీడియోలు కూడా చేయలేకపోతున్నాను. చాలా చాలా నాకు ఆరోగ్యం బాగాలేనందువల్ల ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి తప్పకుండా, ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, చాలా హెల్త్ బాగాలేక ఎలా ఉన్నాను మనిషిని కూడా చాలా చాలా ఘోరంగా అయిపోయింది నా పరిస్థితి. అన్నం కూడా తినాలనిపించట్లేదు. అన్నం ఒక ఇడ్లీ తప్ప ఇంకేం తినలేను. మధ్యాహ్నం కొంచెం అన్నం తింటా, ఇంకా నైట్ అయితే అస్సలు లేదు. ఓన్లీ ట్యాబ్లెట్స్ ఇవి ఇస్తారు. ఆకలి వేయట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. Okay, bye friends.